TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మీకు అర్ధాష్టమ రాహు జరుగుతున్నాడు కాబట్టి అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ టెన్షన్లు పెట్టుకుంటారు. ఇది మానేసేయాలి మీరు. అలాగే మనకి చక్కగా ధనస్థానంలో కుజకేతువులు ఉన్నారు. అందువలన మిస్టీరియస్గా మీకు సంపాదన అనేటటువంటిది వస్తుంది. అలాగే హార్డ్ వర్క్షిప్ అనేటటువంటి దాంతో హార్డ్ ఎర్న్డ్ మనీ అందరికీ చాలామందికి ఈజీగా వస్తుంది. మీకు మాత్రం కొంచెం కష్టంగా వస్తుంది. అలాగే కఠినంగా మీరు మాట్లాడడం వల్ల సమస్యల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ యొక్క కర్కాటక రాశి వారు మరి ఈ యొక్క టైంని వేస్ట్ చేసేయాలని చెప్పేసి మీ ఫ్రెండ్స్ కానీ మీ ఇంటి పక్కన వాళ్ళు ఎదురింటి వాళ్ళు టైం వేస్ట్ చేసేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకండి. విద్యార్థులు ముఖ్యంగా. గురుబలం అసలే లేదు మనకి. గురుబలం లేనప్పుడు చదువు మిస్ అయిపోతాం మనం. అసలే వ్యయగురుడు, అందువలన వెళ్ళి మనము ఈ యొక్క సంతకాలు పెట్టడం అనేటటువంటిది అసలు కార్యక్రమం చేయకూడదు. సెక్యూరిటీలు ఇవన్నీ కూడా. ఈ రకంగా ఈ యొక్క ఈ రాశి వారు అందరూ కూడా కర్కాటక రాశి వారు మరి లాంగ్ టూర్స్ వెళ్ళడము, అనేకమైనటువంటి పనులు మీరు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోవడము, హోటళ్ళు, ఫ్యాన్సీ షాపులు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా మీరు స్టార్ట్ చేయడము, కొత్తగా సాఫ్ట్వేర్ కంపెనీలు అసలు పెట్టకూడదు. తర్వాత పబ్స్, రెస్టారెంట్స్, లిక్విడ్స్ బిజినెస్లు బ్రహ్మాండంగా మీకు జరగడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి జీవితం ఎలా ఉంటుందంటే మనకి టెన్షన్ ఉన్నప్పటికీ కూడా కారు లేదే పక్కకి కూడా అడుగు పెట్టలేమన్నమాట. అదే వీధిలో ఉన్నా సరే మనకి యాక్సిస్ బ్యాంకు కారు ఉంటేనే కానీ మనం వెళ్ళలేము అన్నట్టుగా. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి మనకి అష్టమ రాహు, రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు ఉదయం దానం చేసుకోవాలి 8 గంటలకి. అలాగే చక్కగా రావి చెట్టు చుట్టూ తిరుగుతూ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసుకోవాలా, నీళ్లు పొయ్యాల. ఈ విధంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.